హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఇంకైతే ఈరోజు అయితే మటుకి మా చెల్లెలు గ్రేస్ అయితే మటుకి మా అమ్మాయి, మా బాబాయ్ కూతురు, ఇంకో గోరంట్లకైతే అన్న నేను అడిగాను, అమ్మ నాకు కూడా గోరంట్ల పెట్టమని అడిగితే ఇదిగో ఈ విధంగా అయితే నాకైతే చెల్లింది. ఇంక రోజు అయితే గోరంట్ల చూడండి ఏ విధంగా పెడుతుందో చూద్దాం. ఎందుకంటే గోరంట్ల చూడండి ఏ విధంగా పెడుతుందో రోజు అయితే. అదే లవ్ సింబల్ అయ్యే,
ఎట్టుంది మరి?
లవ్ సింబల్ లాగా ఉంది. ఎందుకంటే
సరే అండి, ఇంకా పెన్నుతో గీసుకోవాల్సిన అవసరం లేదు. నాకైతే ఫస్ట్ కాంచి అలవాటు ఇంక ఇలా పెట్టడం అనేది, అందుకని చెప్పేసి నేను పుల్లతోనే పెడతాను గోరింటాకైతే. ఇది వచ్చేసి నేనే పెట్టానండి, చాలా బాగుంది కదా చూస్తుంటే నాకు చాలా నచ్చింది. అందుకని చెప్పేసి మా ఆయనకి ఈ విధంగా అయితే పెట్టేశాను. మధ్యలో కొంచెం ఎక్స్ట్రా ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రా పెట్టాను. ఇది ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా మా ఆయనకి నేను ఎలా పెడతాననేది చూసాను.
నాకైతే మళ్ళీ భలే నచ్చిందండి. మీకైతే నచ్చిద్ది అనుకుంటున్నాను మీకు కూడా, ఎందుకంటే నాకు నచ్చితే మీకు కూడా నచ్చినట్లు కింద లెక్క అనుకుంటున్నాను నేనైతే. చూడండి ఎంత బాగుంది, బాగుంది నాకైతే మటుకు.
ఇటు ఇటు పెట్టినా లేకపోతే మధ్యలో చుక్క పెట్టినా
అంటే కాదు, నేను చూపిస్తాను, పట్టుకో, వీడియో చూపించు, నాకు చూపించు, చెప్తాను. ఇదిగో చూడు, ఇదిగో ఇట్లాగాను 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 అట్లాగాను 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 అట్లాగాను.
చే అటు పెట్టుకోరు, అటు పెట్టుకోరు, అది కోన్ కాదు అటు పెట్టుకోవడానికి,
సరే ఒక పని చేయి, సరే ఒక పని చేయి, ఇట్లాగి మళ్ళీ దాన్ని ఎట్లాగాను, మళ్ళీ ఎట్లాగి దాన్ని మళ్ళీ ఎట్లాగాను, దాన్ని
ఇది కోన్ కాదు అటు రావటానికి.
ఎందుకు అవసరం? సరే నీకు ఎట్లా నచ్చితే అట్లా పెట్టాలి అంతే.
మరి అట్లా చెప్పు.
ఇంకా ఈ విధంగా అయితే గోన్లా పెట్టించుకుంటున్నాను. సరే అండి, ఇంకా మీరైతే ఏదైనా అనుకోండి, నాకైతే మటుకు సంతోషంగా ఉంది,
మా ఆయనకి గోరింటాకు అంటే అదొక మంచి ఆనందం.
ఆనందం, తృప్తి, ఆశాకరం.
ఈ విధంగా అయితే మనం పెన్నుతో గీసుకునే పని లేకుండా ఇలా మెల్లగా పెట్టేసుకుంటే చాలా బాగుండేది. మా ఆయనకైతే ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను మోడల్. నాకైతే ఏందో జలుబు చేసి గొంతు పోయినట్టుంది, నాకేం అర్థం కావట్లేదు.
ఏం కాదు, తగ్గిద్ది తగ్గిద్ది, ఏం కాదు.
గొంతు పోయిందంట
ఇదేంది ఎంట పెడుతున్నావా మళ్ళా? ఒక చక్రం తిప్పినట్టు తిప్పుతున్నావా?
అమ్మా.
దా మాట్లాడు.
సరే, ఇంకో ఈ విధంగా అయితే ఒక ఏళ్ళకి అయితే పెట్టేసాను. మా ఆయనకి ఇలా పెడుతుంటే అబ్బో ఆయన కళ్ళలో ఆనందం అసలు ఎట్టుందో అనుకుంటే చాలా బాగుంది. నేను తర్వాత వచ్చేసి మా ఆడబిడ్డ పెడతానండి. ఇంకా నేను ఎలా పెడతానో చూసండి, ఎందుకంటే ఇది అయితే తీయటానికి మా ఆయన నిద్రపోతున్నాడు. బావ అయితే ఈ బావ నాకు చాలా బాగా వచ్చు, ఎవరైనా చూస్తే ఇలా పెట్టుకుంటాను అనగానే పాపం లేచాడు. అందుకని చెప్పేసి చిన్న విన్నపం. ఇంకా ఈ ఏళ్ళకి మొత్తం అయితే పెట్టేస్తానండి, అందుకని చెప్పేసి ఇంతవరకే పెట్టేస్తున్నాను. అది అలాగా. ఇంకా మా ఆశ్రిత వస్తే అబ్బో అమ్మ నాకు పెట్టామా నాకు పెట్టామా అనేది తగ్గుడు పెట్టాలి. అలానే ఇంకా గోరింటాకు అయితే పెట్టడం అయితే అయిపోయింది. ఇంక మొత్తం అయితే ఈ విధంగా అయితే పెట్టేశాను, వెనక ముందు అలానే వేలకి. చిక్కి చిక్కి.
చూసేయండి గోరంట్లకైతే ఎంత చక్కగా పెట్టింది రోజైతే. మీరు చూడండి, నాకైతే మరి చాలా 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 సంతోషంగా ఉంది. చెయ్యి బాగా ఇంకా పండితే ఇంకా చాలా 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 హ్యాపీగా ఉంది.
అదే మొత్తం పండినా కూడా ఎలా ఉంది పండినా కూడా చూపిద్దాం.
ఇంకా మీకు మరి కొన్ని క్షణాల్లో అయితే ఎప్పుడు తింటాం అనుకుంటున్నారా?
ఎలా ఉండిద్ది.
ఎప్పుడు తింటాం కదండి. మరి ఇంకేం చేయమంటారు చెప్పండి. నేనైతే ఇంక ఇప్పుడైతే ఖాళీ ప్రశాంతంగా నా 8 ఎకరాలు మినిమం తీసుకుంటా నాకే సరిపోతే. ఇంకేదైనా పని పని కదా, లేకపోతే నా పని. ఇంకా ఆయన మొక్కజొన్న వాళ్ళు అయితే మీకు చూపిస్తాను ఏదైనా తయారు చేసేది నేను కూడా. ఇంకా ఆస్తి వచ్చేటప్పుడు మొక్కజొన్న వాళ్ళు తయారు చేసి ఇంకా ఆస్తి కోసం చట్నీ అని తయారు చేస్తాను. నా చేతిని తయారు చేస్తాను. రుచి కూడా ఏ విధంగా ఉండేది ఆస్తి చెప్పింది నాకైతే. ఇంకా ఆదర్శ్ కూడా స్కూల్కి వెళ్ళాడు. ఆస్తి అయితే స్కూల్కి వెళ్ళింది.
సరే అండి, ఇంకా ఇప్పుడు దాకా అయితే చూసారు కదా, మా ఆయనకి అయితే పెట్టేసి నేను కూడా పెట్టేసుకుంటాను.
పసి ప్రశాంతి
ఎలా ఉందనేది చూసేద్దాం.
రోజా చూడండి ఎంత కుళ్ళిపోద్దానండి. నాకైతే చిన్న చిన్న లవ్ సింబల్ వేసింది ఆస్తి. రోజా అయితే చూడండి ఎంత పెద్ద లవ్ సింబల్ వేసుకుని ఎంత చక్కగా పెట్టుకున్నాను.
దీంట్లో నీ పేరే నేను రాసుకునేది,
చెడగొట్టు పెట్టు, మళ్ళీ పెట్టు, చెడగొట్టే పెట్టు, చండాలంగా పెట్టు, మళ్ళీ చక్రంగా పెట్టు రోజా, మళ్ళీ కొద్ది పెట్టు.
ఏం కాదులే.
ఏ సరేనండి, ఇంక చూసాను ఇంకా ఏ విధంగా అయితే. గ్రేసు నాకు కూడా కైసి వచ్చుగా గ్రేసు ఇస్తారా? గ్రేసు మాట్లాడుతావు, మాట్లాడు గ్రేసు. ఆశ్రిత ఆశ్రిత వస్తుంది. రోజా మాట్లాడు రోజా.
సరే అండి, మా ఆయన కుళ్ళిపోతా అంటున్నాడు, అందుకని చెప్పేసి నేను దీంట్లో అయితే మా ఆయన పేరే రాసేసుకున్నాను.
ఎస్ అనేది ఎంత బాగా కుదిరింది. అబ్బా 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 అబ్బా.
బాబా ఏం కుదిరిందిరా నాయన, అచ్చం ప్రింట్ గుద్దినట్టు వచ్చింది ఎస్ అనేది. నా మీద నీకు ఇంత ప్రేమ ఉందని ఇప్పుడే అనుకున్నాను రోజా, ఇన్నాళ్ళు నేను అనుకోలేదు.
అందుకే
కానీ నా మీద నీకు ఇంత ప్రేమ ఉందని ఇప్పుడే అనుకున్నాను రోజా, ఇన్నాళ్ళు నేను అనుకోలేదు.
My wife. Can I say this again? My wife.
కానీ ఏదైనా కానీ అదిరా అదిరా అదిరా, నేనే కుళ్ళిపోతాను.
కుళ్ళిపోతాను.
సరే అండి, ఇంకా చూసేసారు కదా, ఇంకా రోజా పూర్తిగా పెట్టుకున్న తర్వాత చూద్దాం ఏ విధంగా పెట్టుకునేది మొత్తం మీకు చూపిస్తాను. గోరింటాకు అనేది నాకైతే మటుకు చాలా బాగుంది, ఇంకా చాలా అందంగా ఉంది. ఇది పండిన తర్వాత కూడా చూపిస్తాను ఏ విధంగా పండింది అనేది కూడా మీకు, ఇంకా ఎంత చక్కగా పండింది అనేది. అంటే పండితే బాగా మంచి మూడు వస్తారంటారు, ఎర్రగా పండితే ఎర్రటి మూడు వస్తారంటారు, నల్లగా నేరేడుగా పండితేనేమో నల్లని మూడు వస్తారంటారు. మరి నిజంగా చూద్దాం ఎవరు వస్తారో.
నీకెవరు రావాలి?
ఇంకా నాకు వచ్చినా రాకపోయినా ఆల్రెడీ రోజా వచ్చేసిందండి నా మనసులోకి అయితే, నా హృదయంలోకి, నా స్థానంలోకి నాకు. ఇంకా నాకు వచ్చినా రాకపోయినా ఆల్రెడీ రోజా వచ్చేసిందండి నా మనసులోకి అయితే, నా హృదయంలోకి, నా స్థానంలోకి నాకు. ఇంకా చూసేద్దాం. అంటే కొత్తగా పెట్టుకునే వాళ్ళు కదా అనుకుంటారు, మనం పాత అయిపోయింది కాబట్టి ఇంక లేదు, మనకు ఆ సీన్ ఇంకొచ్చే సీన్ లేదు, పోయే సీన్ కూడా లేదు. ఇంకా అందుకని చెప్పి ఇంక మనకైతే చూద్దాం ఏ విధంగా పండేది అనేది. ఇంక రోజు అయితే చూడండి ఎస్ అనేది బాగా పెట్టింది అన్న కదా లవ్ సింబల్లో ఖచ్చితంగా సెంటర్లో పెట్టేసుకుంది, బాగుంది. ఇంకా అదే విధంగా పూర్తిగా గోరింటాకు అంత పెట్టుకున్న తర్వాత ఏ విధంగా రోజు కూడా పండిద్ది అనేది చూద్దామండి.
సరే అండి, రెండు చేతులకైతే అయితే పెట్టేశాను. మొత్తం అయితే ఎండిపోయింది. ఇంకా ఒకసారి కడుక్కొని ఇంక ఇది ఎలా ఉందనేది చూసేద్దాం. ఈ చేతికి కూడా అయితే పెట్టేశాను. ఇంక ఈ విధంగా అయితే మూల పెట్టేశాను. నేను కూడా పెట్టేసుకున్నాను అండి. అయితే కడిగేసుకున్నాను. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం అయితే కడిగేసుకున్నాను. కడిగేసుకున్నాను కూడా చూడండి ఎలా పండిందో. శుభ్రంగా కడిగేసుకుంటే చాలా నీట్గా రెడ్గా. అదే రేత్రి అయితే ఇంకా బాగా పండిపోయేది, నల్లంగా పండేది. ఇంక ఇప్పటికైతే ఇలా ఈ విధంగా అయితే పండేసింది. ఇంకా ఆశ్రితగా అయితే పెట్టేద్దాం సాయంత్రం వచ్చినాక. సరేనా?